హాయ్ అండి. ఈ పచ్చడిని అయితే మినబ్బేళ్ళ పచ్చడి అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. మా ఊర్లో అయితే ఎక్కువ శాతం పొలం పనులకు వెళ్తారు కదా, ఈ పచ్చడిని ఎక్కువ చేసి పెట్టుకుంటారు ఇంట్లో. కనీసం ఒక 3-4 డేస్ అయినా ఉంటుంది పాడవకుండా. ఫస్ట్ మినబ్బేళ్ళు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి వేసేసి మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేసుకొని పక్కకు తీసేసుకొని తర్వాత రోట్లో వేసి, ఈ రోలు చూసినప్పుడల్లా నాకు మా ఆయనకి గొడవ వస్తుంది. రోలు మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు. ఆ రోజు పెద్ద రోలు వస్తే నేను చిన్న రోలు ముద్దుగుందని తీసుకున్నా. దీంట్లో కొంచెం ఎక్కువైనా మొత్తం బయటకు వచ్చేస్తుంది. అందుకని మా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత అయితే నేను పచ్చడి ఇంట్లో ఉండేటప్పుడు అసలు చేయను, ఎందుకంటే సుప్రభాతం వినిపిస్తాడు. ఇంకా మినప్పాయలు మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుగు గరుగు ఉండేటట్టు దంచుకోండి. ఆ తర్వాత దాంట్లోనే ఎండుమిర్చి, ధనియాలు అవి వేయించి పెట్టుకుని అవి కూడా వేసేసి వేయించేసి ఉప్పు వేసేసి బాగా దంచేసి, మా సైడ్ అయితే చింతకాయ తొక్కేస్తారండి. చింతకాయ తొక్కు వేసేసి బాగా కలిపేసిన తర్వాత ఒక ఆనియన్ కూడా దాంట్లోనే వేసేసి, దాంట్లో తెల్లుల్లిపాయలు కూడా వేసేసి మంచిగా దంచేసి కొంచెం వాటర్ కూడా వేసేసి, చింతకాయ తొక్కు నానబెట్టిన వాటర్ ఉంటుంది కదా అది కూడా వేసేసి మంచిగా కలిపేసేసి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. Please subscribe. Bye అండి.